ఆగస్టు 15న ప్రతి ఒక్కరూ తమ ఇళ్లపై జాతీయ జెండా ఎగురవేయాలని ఎంపీ రఘునందన్ రావు పిలుపునిచ్చారు. ప్రధాని మోదీ పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా యాత్ర కార్యక్రమంలో భాగంగా మెదక్ జిల్లా కేంద్రంలో తిరంగా ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీ రఘునందన్ రావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
దేశం చదువుకున్న వాళ్ళందరినీ ప్రపంచ దేశాలకు ఇస్తుంది. సత్యనాదేళ్ళ ఏ దేశం? ఏ దేశం? ఏ స్కూల్లో చదువుకున్నాడు? మనలాగానే గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకొని ఆడిదాకా పోయిండు. ఎందుకు? మన లోపల మాత్రమే ఆ టాలెంట్ ఉంది. ప్రపంచాన్ని శాసించే టాలెంట్ ఉన్నటువంటి విద్యార్థులు పుట్టిన గడ్డ ఏంటంటే మన భారతదేశం. ప్రపంచంలో ఎవ్వనికి చదువు తెలియనప్పుడు, ఈ దేశంలో స్కూళ్ళు, కాలేజీలు, యూనివర్సిటీలు లేనప్పుడు ప్రపంచానికి చదువునిచ్చినటువంటి యూనివర్సిటీ పేరు నలంద యూనివర్సిటీ. ఆ నలంద యూనివర్సిటీని ఇలా ప్రపంచానికి తిరిగి పునఃపరిచయం చేస్తుంది ఎవరంటే నరేంద్ర మోడీ గారు. సాంఘిక శాస్త్రంలో మన చరిత్ర మనకు చెప్పరు. బాబర్లు, అక్బర్లు, బీర్బల్లు, గజనీల చరిత్రనే చెప్తారు. కానీ ఈడున్న ఫోటోలలో ఒక భగత్ సింగ్ చరిత్రను, సుభాష్ చంద్రబోస్ చరిత్రను, ఆడ పెట్టుకున్న శివాజీ మహారాజ్ చరిత్రను మనోళ్ళు. పరమతాన్ని మేము ఎంత గౌరవిస్తా ఉన్నామో మా బంగ్లాదేశ్ లో ఉన్నటువంటి భారతీయుల్ని కూడా మీరు అంతే గొప్పగా హిందూ సోదరుల్ని గౌరవించకపోతే కుక్క కాటికి ఏం చేయమని చెప్పారు పెద్ద మనుషులు? ఏం చేయమన్నారు? కొట్టాలా వద్దా? కొడతామా? జర గట్టిగా చేయెత్తి చెప్పురి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. సాకలి ఐలమ్మ విన్నారా? ఎంత గట్టి కొట్లాడింది ఎరికేనా? ఒక్కతే కొట్లాడింది. కొట్లాడిందా? మరి మీరు ఇంత చదువు, చైతన్యం, ఇంత గొప్ప విద్య ఉన్న తర్వాత భయపడతారా? మీరు భయపడ్డారు కదా. భారత్ మాతాకి, భారత్ మాతాకి.